హాయ్ ఆల్, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. ఈ వీడియోలో ఒక సింపుల్ డీటాక్స్ వాటర్ ప్రిపరేషన్ మీకు చూపిస్తాను. ఎస్పెషల్లీ సమ్మర్లో ఈ డీటాక్స్ వాటర్ చాలా ఉపయోగపడుతుంది. సో ప్రాసెస్ చూద్దాం. ఇది మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకుంటాం కాబట్టి ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే టూ టూ మెంబర్స్కి అంటే టూ టంబ్లర్స్లో ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. ఒక కీర దోసకాయ, ఒక lemon and one inch ginger ఉంటే సరిపోతుంది. సింపుల్ స్టెప్స్ అండి. సో కీర దోసకాయ అండ్ లెమన్ రౌండ్గా స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా ఒక టంబ్లర్లోకి తీసుకొని వన్ ఇంచ్ జింజర్ కూడా దాన్ని పీల్ ఆఫ్ చేసి అది కూడా స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ దీన్ని అలా వదిలేసేయాలి. దీన్ని ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అంటారు, ఇంకా డీటాక్స్ వాటర్ అంటారు. సో సమ్మర్లో టీ కాఫీల బదులు ఈ డీటాక్స్ వాటర్ ఎంటీ స్టమక్తో తీసుకుంటే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని ఫ్లష్ అవుట్ చేయడానికి ఇది యూస్ అవుతుంది. ఇలా ఇన్ఫ్యూజ్ చేసిన వాటర్ని డైలీ ఎంటీ స్టమక్తో కనుక తీసుకుంటే మనకి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. ఇంకా టాక్సిన్స్ మొత్తం కూడా క్లీనప్ చేస్తుంది కాబట్టి బాడీలో క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు, బ్లడ్ ప్రెషర్ని లోవర్ చేయొచ్చు, ఇంకా స్కిన్ హెల్త్కి, బోన్ హెల్త్కి కూడా ఇది హెల్ప్ అవుతుంది. అంతేనండి, చాలా సింపుల్ కదా. నైట్ మీ పని మొత్తం అయిపోయిన తర్వాత పడుకునే ముందు ఇలా కొంచెం ఒక వన్ మినిట్ టైం స్పెండ్ చేసి ఈ వాటర్ ప్రిపేర్ చేసుకొని పడుకుంటే మార్నింగ్ లేవడంతోనే ఇవి తాగేసేయచ్చు. సో దీనివల్ల మీకు తెలియకుండానే మీ బాడీలో చాలా క్లీనప్ యాక్టివిటీ జరుగుతుంది. ఇందులో డిఫరెంట్ వేరియేషన్స్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టార్టింగ్లో కొంచెం చేదుగా అనిపించిన, వాటర్ నచ్చకపోయినా కానీ మీరు హెల్త్ బెనిఫిట్స్ మైండ్లో పెట్టుకొని కనుక ఇది పాటిస్తే చాలా అంటే చాలా లాభం. తప్పకుండా స్టార్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye.